Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై పద్నాలుగవ తేదీ ఆదివారం రోజున కుంభరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే మీకు కొన్ని అనుభవాలైతే ఎదురవుతాయి. మీరు ఏ విషయంలోనైనా కొన్నిసార్లు మంచికి వెళ్ళినా కూడా మీకు చెడు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. మీ యొక్క ఆలోచన విధానం సరైన స్థితిలో ఉండకపోవడం, అలాగే ప్రతి పనిలో కూడా నెమ్మదిగా సాగడం, మోసపూరితమైనటువంటి మాటలను నమ్మి కొంచెం ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తోంది. ఈ రాశి వారికి ఆర్థిక విషయంలో మిశ్రమంగా ఉంటుంది. ఇక ఇంట్లోనూ బయట కూడా కొన్ని రకాల సంఘటనలు మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. అకారణంగా కూడా స్నేహితులతో బంధువులతో కొన్ని గొడవలు జరిగే పరిస్థితి కనబడుతోంది. ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతో ఉంటుంది. ఇక మీరు నూతనంగా చేసేటటువంటి రుణాలకు సంబంధించిన ప్రయత్నాలు ఏమైతే ఉంటాయో అవి మీకు ఇప్పుడు కలిసి వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. వృత్తి ఉద్యోగంలో ఈరోజు మీరు కొంచెం గందరగోళ పరిస్థితి అనేది గోచరిస్తుంది. అదేవిధంగా వ్యాపారులకు కూడా కొన్ని మిశ్రమ ఫలితాలు ఉండే అవకాశం కనిపిస్తోంది. ఇక ఇంట్లోని పరిస్థితులు అంతా సంతోషకరంగా మరియు నిదానంగా ఉండేలాగా కనిపించటం లేదు. ఇక మీరు ఒకరిని కలవబోతూ ఉన్నారు. వారి వలన మీకు ఒక లాభపూరితమైన పని జరిగే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా మీరు ఆచితూచి అడుగు వేయడం వలన మీరు ఇబ్బందులు పడకుండా ముందుగానే జాగ్రత్తగా ఉంటారు. ఇక రేపటి రోజున ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులను అధిగమించడానికి, అలాగే మీకు అనుకూలమైన పరిస్థితులు కలగడం కోసం రేపటి రోజున ఆదిత్యాష్టకం పఠించండి. అదేవిధంగా సూర్యనారాయణకు సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేసుకోవడం ద్వారా విశేష శుభ ఫలితాలు పొందుతారు. మీకు ఉండే ఇబ్బందుల నుండి బయటపడగలుగుతారు. ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి విషయాలు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి దాకా చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. మేషరాశి. మేషరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది. అభీష్టసిద్ధి కలుగుతుంది. విద్యాయోగం శుభప్రదం. ఉద్యోగం బాగుంటుంది. వ్యాపార లాభం సూచితం. ప్రయత్నాలు సఫలమవుతాయి. ఎంచుకున్న రంగంలో విశేష కృషి చెయ్యండి. కార్యసిద్ధి ఉంటుంది. గురురాహు శ్లోకాలు చదువుకోండి, మనశ్శాంతి లభిస్తుంది.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. పట్టుదలతో చేసే పనులలో ప్రగతి ఉంటుంది. విద్యలో విజయం సాధిస్తారు. ఉద్యోగంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. అనుకున్నది సాధించాలంటే నిరంతర శ్రమ అవసరం. భూ గృహ వాహన యోగాలు అనుకూలం. గురు శని కేతు శ్లోకాలు చదువుకుంటే మంచిది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విశిష్టమైన కృషితో విద్యలో రాణిస్తారు. అన్ని వైపులా అదృష్టయోగం కనిపిస్తోంది. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటే బ్రహ్మాండమైన విజయం సాధించవచ్చు. ఉద్యోగంలో శుభ ఫలితాలు ఉన్నాయి. పదవీ లాభం కనబడుతోంది. వ్యాపారంలో కృషిని బట్టి ప్రతిఫలం ఉంటుంది. వృత్తిలో నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. ధనలాభం ఉంటుంది. శనికేతు శ్లోకాలు చదువుకుంటే సంకల్పం సిద్ధిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. విద్యార్థులకు గురుబలం పనిచేస్తుంది. ఉన్నత విద్యలో ఆశించిన ఫలితాలు పొందుతారు. ఉద్యోగంలో పదవి లాభాలు ఉన్నాయి. వ్యాపారపరంగా కలిసి వస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. వృత్తిలో పైకి వస్తారు. దైవబలం సహకరిస్తోంది. గురు శని రాహుగ్రహ శ్లోకాలు చదువుకోండి. కోరుకున్న రంగంలో అభివృద్ధి సాధిస్తారు. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి ఆలోచనలతో బంగారు భవిష్యత్తును నిర్మించుకోవడానికి తగిన సమయం ఇది. సకాలంలో నిర్ణయాలు తీసుకుని ఆచరిస్తేనే లక్ష్యాలను సాధించగలరు. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార యోగం బాగుంది. కర్తవ్యాలను సక్రమంగా నిర్వహిస్తే ఇబ్బందులు తొలగిపోతాయి. ప్రయత్నం బాగా చేయాలి. శని రాహుకేతు శ్లోకాలు చదివితే మేలు. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన ఫలితాలు ఉన్నాయి. అనేక మార్గాలలో విజయాలు సాధించి అదృష్టవంతులు అవుతారు. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. విద్యా ఉద్యోగ ఫలితాలు బాగున్నాయి. అధికార లాభం సూచితం. వ్యాపారంలో సుస్థిరత సాధిస్తారు. స్వయం ప్రతిభతో పది మందికి ఆదర్శంగా నిలుస్తారు. మరిన్ని శుభ ఫలితాలకై రాహుకేతువులని ధ్యానించాలి. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభయోగాలు ఉన్నాయి. విజయ అవకాశాలు పెరుగుతాయి. బాగా కృషి చేసి విద్యలో రాణిస్తారు. ఉద్యోగంలో అధికార లాభం సూచితం. కృషిని బట్టి రాజయోగాలు ఉంటాయి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తిలో నైపుణ్యంతో అంచెలంచెలుగా అభివృద్ధిని సాధిస్తారు. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. శనికేతువులను ధ్యానించండి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బ్రహ్మాండమైన శుభ ఫలితాలు ఉన్నాయి. సరస్వతి కటాక్షం ఉంది. విద్యలో మనోభీష్టం నెరవేరుతుంది. ఉద్యోగంలో అధికార లాభం ఉంది. ప్రయత్నానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. కోరికలు తీరుతాయి. వస్త్రప్రాప్తి వస్తుప్రాప్తి ఉన్నాయి. వ్యాపారంలో క్రమంగా పైకి వస్తారు. ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. శని రాహువులను ధ్యానించండి. సత్ఫలితాలు ఉంటాయి.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విద్యార్థులకు అనుకూలమైన కాలం. ఇష్టకార్యసిద్ధి కలుగుతుంది. కొత్తగా చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. సరైన ప్రణాళికలతో పనిచేస్తే ఉద్యోగంలో అధికారయోగం పొందవచ్చు. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. సుస్థిరత ఏర్పడుతుంది. వృత్తిలో మంచి గుర్తింపుని, ప్రతిఫలాన్ని పొందుతారు. శని రాహు శ్లోకాలు చదువుకోండి, ఇబ్బందులు తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్ష సిద్ధి కోసం లక్ష్మీదేవిని ధ్యానించండి. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. విద్యా ఉద్యోగ యోగాలు సంపూర్ణంగా ఉన్నాయి. పదోన్నతులు సిద్ధిస్తాయి. పలు మార్గాలలో అభివృద్ధి సాధిస్తారు. నూతన ప్రయత్నాలలో విజయం సూచితం. సకాలంలో చేసే పనుల వలన స్థిరమైన ఫలితం వస్తుంది. ఆశించిన ధన లాభాలు పొందుతారు. వృత్తిలో రాణిస్తారు. శని కేతు గురు శ్లోకాలు చదువుకోండి, మనశ్శాంతి లభిస్తుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం మిశ్రమంగా ఉంది. ఆత్మవిశ్వాసంతో పని చేయాలి. చిన్న పొరపాటు జరిగినా నష్టం ఎక్కువవుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకుని అమలు చేస్తే సమస్యల నుంచి బయటపడవచ్చు. విద్యార్థులు బాగా కష్టపడాల్సి ఉంటుంది. శాంతంగా వ్యవహరిస్తే వ్యాపారంలో నష్టాలను నివారించవచ్చు. శని రాహుకేతువులను స్మరిస్తే మంచిది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలను చూసినట్లయితే బుద్ధిబలంతో కార్యసిద్ధిని సాధిస్తారు. ఉన్నత స్థానాన్ని అధిరోహిస్తారు. ఆశయాలు నెరవేరుతాయి. విద్యాయోగం అనుకూలం. సమయానుకూలంగా తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. వ్యాపార యోగం మిశ్రమం. ఆర్థిక ఫలితాలు బాగున్నాయి. సరైన ప్రణాళికలతో మంచి భవిష్యత్తును పొందవచ్చు. శని రాహుకేతు శ్లోకాలు చదువుకుంటే శుభం జరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.